అలాంటిది మాకు ఆదిరెడ్డి వాసు గారు వాళ్ళు ఈ రోజు పెన్షన్ మరి అందరూ తీసుకుంటున్నారండి. మరి అలాగా ఇవన్నీ మరి మా ప్రభుత్వంలో చేస్తున్నారని మేము గర్వంగా చెప్పుకుంటున్నామండి. మాకు ముప్పై రెండు మందికి నిరా లేని వాళ్ళకి ఇల్లులు ఇప్పించారు. ఎంతోమంది మాకు ఆ ఇల్లులు కట్టుకోవడానికి కొంచెం దారి చూపించండి సార్. అవి అలాగే ఉండిపోయినాయండి అప్పటి నుంచి. వీళ్ళు అయితే ఈ వైసీపీ కా నాయకత్వంలో మా ముప్పై రెండు ఇల్లులు కూడా ఆఫ్ చేస్తారండి.
ప్రభుత్వం అయ్యా బతకడానికి దారి లేకుండా చేశారు. ఈ రోజుని నాకు నా భర్త చచ్చిపోయాడు, కిడ్నీ ప్రాబ్లం వచ్చింది సార్. కిడ్నీ ప్రాబ్లం వస్తే మీరు ఇచ్చిన పట్టకాయనకు నాకు దారి లేక దాని మీద నేను డబ్బులు తెచ్చుకున్నాను సార్. కొత్త తెచ్చుకున్న పాపానికి ఈ రోజు నా సంతకం లేకుండా నా స్థలం అమ్మేసుకోవడం జరిగింది సార్. ఎవరో తెలియదు సార్. మన స్థలం దగ్గరికి వెళ్తే నీ స్థలం అమ్మేశారని కాదు సార్, ధనమే చెప్పింది నాకు. అమ్మ చెప్పి నువ్వు మాట్లాడతాను సార్, నాకు బతుకు లేకుండా చేస్తారు సార్.
ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫోన్ చేసి నేను మాట్లాడానండి.
ఒకసారి ఇదిగో అమ్మా, ఆయన చూస్తారు.
అది.
కష్టపడ్డానికి కూడా లేదు, ఇంట్లోనే ఉంటున్నాను సార్.
నువ్వు సాయంత్రం ఈ సమావేశం ఎందుకు ఏర్పరచుకుంటా ఉన్నారు? వంద రోజులయ్యింది. స్వతహాగా వంద రోజుల్లో ఏ ప్రభుత్వంలో ఉన్న అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ లేకపోతే ఎన్డీఏ కూటమి అధికారంలో ఉన్న వాళ్ళం వారు కానీ రోడ్డు మీదకి వచ్చి మీ దగ్గరికి రారు. వంద రోజుల్లో ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చడం కూడా చాలా కష్టం. కానీ వంద రోజుల్లో మేము చేసిన కార్యక్రమాల పైన మాకు విశ్వాసం ఉంది కాబట్టే మీ దగ్గరికి వచ్చి నిలబడి మేము ఏం చేసామన్నది చాలా ధైర్యంగా ఇక్కడ మాట్లాడగలుగుతా ఉన్నాం. నాడు కూడా డిఎస్సి తీసిన పాపానికి పోలేదు. మన పిల్లల్ని కష్టపడి చదివించాం, అప్పో ఏదో ఒకటి చేసి చదివిస్తూనే ఉన్నాం. కానీ అంతా చదివిన తర్వాత ఉద్యోగాలు లేవు, డిఎస్సి లేదు, ఉపాధ్యాయులు లేరు. ఎన్నో సందర్భాల్లో అడిగాం ఎన్డీఏ కూటమిగా మేము మెగా డిఎస్సి ఎప్పుడు తీస్తావు జగన్ అని. ఎన్నికలకి ముందు రెండు నెలల ముందు తూతూ మంత్రం కదా తీసి వాళ్ళ మనుషులతో మళ్ళీ కోర్టుకి వేసేసాడు. ఇప్పుడు మనం వంద రోజుల్లో ఏం సాధించామంటే ఎన్డీఏ కూటమిగా పాతిక వేల ఉద్యోగాలకి సంబంధించి మెగా డిఎస్సిని ఈరోజు ఎన్డీఏ కూటమి మేము ప్రవేశపెట్టామని గర్వంగా చెప్తా ఉన్నాం. అలాగే గతంలో మీరు చూడండి, పెన్షన్లు వెయ్యి పెంచుతానన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎలా పెంచుకుంటూ వెళ్ళాడు?
రెండు యాభై రెండు యాభై
పెంచుకుంటూ వెళ్ళారు.
బాగా తీస్తారండి.
అదే ఐదు సంవత్సరాలకి అలా రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు, వెయ్యి రూపాయలు పెంచడంతో పాటు ఏప్రిల్ నెలలో హామీ ఇచ్చాను, జూన్లో ప్రభుత్వం వస్తుంది, ఏప్రిల్ మే జూన్ మూడు నెలల్లో వెయ్యి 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 కలిపి పెంచిన పెన్షన్ నాలుగు వేలు కలిపి ఏడు వేలు ఇస్తామన్నాం, ఇచ్చామా లేదా? ఒక జనసేన పార్టీ జెండా పట్టుకున్నా, ఒక బీజేపీ పార్టీ జెండా పట్టుకున్నా మీకు సంక్షేమ కార్యక్రమాలు కట్, మీకు కరెంటు బిల్లు వచ్చిందని, లేకపోతే ఇంటికి మూడు మీటర్లు ఉన్నాయని, లేకపోతే మీ ఇంట్లో నాలుగు చక్రాల బళ్ళు ఉన్నాయని, లేకపోతే మీ పిల్లలు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ వేసారని, ఇలాగ అనేకమైన దొడ్డి సాకులు చూపించి మీ అందరి పెన్షన్లు కట్ చేసేశారు. సుమారు వెయ్యి పెన్షన్లు ఇప్పుడు రాజమండ్రి సిటీలో ఇచ్చుకోవడానికి ఉన్నాయి. అది కాకుండా క్యాబినెట్ సబ్ కమిటీ వేసున్నారు. ఏదైతే గత ఐదు సంవత్సరాలు తెలుగుదేశం బీజేపీ జనసేన వారనో లేకపోతే అర్హులైన వారిని ఏదో ఒక రూపంలో అనర్హులు చెయ్యాలనో పెన్షన్లు ఏదైతే అనర్హతకి కారణమైన వారందరినీ అవగాహన చేసుకొని ఆ లిస్టులన్నీ కూడా తయారు చేయమన్నారు. అలాగే ఎన్నికల ముందు మీకు హామీ ఇచ్చున్నాం, యాభై సంవత్సరాలు దాటిన ప్రతి S C S T B C minority minority మహిళకి కూడా పెన్షన్ ఇస్తామని ఎన్నికల ముందు కూడా హామీ ఇచ్చున్నాం. నెలే నెల రోజులో మీకు శుభవార్త రాబోతా ఉంది. ఐదు సంవత్సరాలు అన్యాయంగా పెన్షన్ కోల్పోయిన వారు కానీ, యాభై సంవత్సరాలు దాటిన ప్రతి మహిళ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ కానీ, అలాగే అర్హులైన వారికి కానీ అందరికీ కూడా రెండే రెండు నెలల్లో మరలా వాళ్ళందరికీ పెన్షన్లు ఇప్పించే బాధ్యత ఎన్డీఏ కూటమి మేము తీసుకుంటున్నాం, హామీ ఇస్తా ఉన్నాం.